స్థానిక రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో షాహిద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా క్యాండిల్స్ తో స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను అర్పించిన జాతీయ నాయకులకు స్మరించుకుంటూ పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్ భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పీడీఎస్యు జాతీయ కార్యవర్గం పిలుపునిచ్చి అమలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం ఘనమైన నివాళులు తెలియజేసిందన్నారు. పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుండి మాతృభూమి విముక్తి కోసం ఎందరో వీరులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు. వారిలో అగ్రగణ్యులు కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులని పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వీరి ముగ్గురిని క్రూరంగా ఉరితీస్తున్నారన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నాడు ప్రవేశపెట్టిన మేకల విద్యా విధానమే నేటి కొనసాగుతుందన్నారు. విద్య సామాజిక అవసరాలకు కాకుండా కార్పొరేట్ కాషాయ శక్తుల అవసరాలకు అనుగుణంగా నేడు విద్యారంగాన్ని కాషాయ పాలకులు మారుస్తున్నారని, కేంద్రం ఇరవై శాతం, రాష్ట్ర బడ్జెట్ ముప్పై శాతం, జీడీపీలో ఆరు శాతం నిధులు కేటాయించాల్సి ఉండగా ఆ నిధులను కేటాయించడం లేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక నిధానాలు అవలంబిస్తున్నాయన్నారు. మోడీ గారు ఇచ్చిన హామీలలో ప్రతి సంవత్సరం రెండు కోట్ల విడుదల చేస్తా అని చెప్పి మాట మార్చారు.
సైతం లెక్క చేయకుండా తృణప్రాయంగా విడిచిపెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు మాత్రమే అని చెప్తా ఉన్నాం. వాళ్ళు పుట్టిన తేదీలు వేరే ఉండొచ్చు, కానీ చనిపోయిన రోజు మాత్రం ఒకటే, ఒకే సమయం వాళ్ళు ఉరితాడుని ముద్దాడారు. ఉరితాడు తీస్తా ఉంటే ఆ రోజు భగత్ సింగ్ వాళ్ళ తాత వారం రోజుల ముందు ఇంటర్వ్యూ పెట్టింది, బ్రిటిష్ గవర్నమెంట్ పెట్టుకోమని చెప్పింది. బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ఈ మీరు వెళ్ళి మీ మనవడికి చెప్పండి, మేము ఉరితీయడం ఆపేస్తాం, మమ్మల్ని క్షమించండి, మేము ఇటువంటి తప్పులు మరొకసారి రిపీట్ చేయమని చెప్పి వాళ్ళు చెప్తే భగత్ సింగ్ తాత జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళి, అయ్యా మనవడా, మన్ని మనకి ఎందుకు వచ్చిన బాధ ఇది, మనకి ఎందుకు వచ్చిన కర్మ ఇది, మనం నువ్వు ఎందుకు చనిపోవడం, నువ్వు నూగి మీసాలు, ఇరవై నాలుగు సంవత్సరాల వయసు నీది, నీకు ఇంకా భవిష్యత్తు ఉంది, తెలివైన వాడు చదువుకుంటే ఉద్యోగం ఇస్తుందంట, బ్రిటిష్ గవర్నమెంట్ని క్షమాభిక్ష పెట్టమని చెప్పి నువ్వు కోరుకుంటే బాగుంటుందని చెప్పి భగత్ సింగ్ తాత ప్రపోజల్ పెట్టాడు. అదే మనమైతే ఏం చేస్తాం, ఎప్పుడు వదిలేస్తాడా పోలీసు వాడు అని చూస్తాం. పక్కన ఒంగుని చూసి వాడు ఒకడు, కేసు కట్టకుండా ఉంటూ ఒకడు, దొంగదారిని పోయి వాడు ఒకడు, ఈ రకంగా చూస్తారు. కానీ భగత్ సింగ్ ఒకటే మాట్లాడాడు, మన ఊరి చివర ఉన్నటువంటి తాతయ్య గారు పలానా సుబ్బారావు గారు ఏం చేస్తున్నారని అడిగాడు. అయ్యా జైల్లోకి వెళ్తే పాము కాటేసి చనిపోడని చెప్పాడు. పలానా సీన్ అన్నవాడు ఏం చేస్తున్నాడని అడిగాడు. ఆయన బండి తోలుతా ఉంటే బ్రిటిష్ వాడి బండి ఫిక్స్ వచ్చి అదే బండి కింద రోజా ఎక్కే చచ్చిపోడని చెప్పాడు. పలానా వాడు ఏం చేస్తున్నాడని అడిగాడు. ఇలా చచ్చిపోడని చెప్పాడు. అప్పుడు కూడా చెప్పాడు, తాత నేను ఈ దేశం కోసం చచ్చిపోతున్నా, ఈ దేశాన్ని భారతదేశ తల్లి విముక్తిని నేను కోరుకుంటున్నాను. అంతే తప్ప ఈ చెంచాగారికి నేను క్షమాపణ చెప్పను. వీళ్ళు మన దేశంలోకి వచ్చి మన దేశంలో వనరుల్ని కొల్లగొట్టుకుపోతా ఉన్నారు, ఈ దేశాన్ని అన్యాయం చేస్తా ఉన్నారు. ఈ దేశ వనరులు ఈ దేశం ప్రజలకు ఉపయోగపడాలి. ఈ దేశంలోకి వ్యాపారం కోసం వచ్చి పోర్చుగల్ నుంచి డచ్ వారు, బ్రిటిష్ వారు వచ్చి ఇంగ్లాండ్ నుంచి వచ్చి వాళ్ళు వ్యాపారాలు పెట్టుకుని ఈ దేశంలో ఈ దేశం మాదని చెప్పి ఆఖరికి మన దేశంలో ఉన్నటువంటి అందరినీ రైతుల్ని కూడా కూలీలు చేసి వాళ్ళకి ఎదురు తిరిగితే కాల్చి చంపుతా ఉన్నారు. కాబట్టి నేను చేసిన తప్పు కాదు. నేను బ్రిటిష్ పార్లమెంట్ మీదకి వెళ్ళి ఒక దమ్మున్న మగాడిగా నేను పోయి ఒక బాంబు ఇసిరి వచ్చా. నేనేం భయపడటం లేదు. నా చావు వస్తే రావచ్చు, నేనేం అల్లిపోయేవాడిని కాదు. నేను అల్లిపోవడం అంటే జరగదు. ఎందుకంటే ఈ దేశం విముక్తి చెందాలి, ఈ దేశం నాది, ఈ భారతదేశం దాసి శృంఖల నుండి విముక్తి చెందిన రోజు మాత్రమే ఈ దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పి తన ఉరికొయ్యను ముద్దాడిన వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్. కాబట్టి భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ అంటే ఆషామాషి వ్యక్తులు కాదు, హీరోలు, రియల్ హీరోస్ వాళ్ళు. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు కూడా ఆ కోణానికి చెందిన వ్యక్తే. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు కూడా మొత్తం మన్యం దొరలందరినీ మన్యంలో నుండి విల్లమ్ములు పట్టించి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. చనిపోయే ముందు కూడా వందే మాతరం అని చెప్పి నినాదం ఇచ్చి చనిపోడు తప్ప బ్రిటిష్ వాళ్ళకి వెళ్ళి కాళ్ళు పట్టుకోలేదు ఆయన. బ్రిటిష్ వాళ్ళు కాళ్ళు బూట్లు లాగలేదు. కాబట్టి బ్రిటిష్ వాళ్ళని ఎదురేసిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే కామ్రేడ్ భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవులు అని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు మాట్లాడుతూ ఉన్న ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి, మీకోసం మేము అన్నీ ఇస్తున్నాం కదా, మీకు ఇబ్బంది ఏంటి, మీరు వచ్చి ఓటేసి వెళ్ళిపోండి, మీరేం మాట్లాడొద్దని చెప్తా ఉన్నారు. ఈరోజు విష సంస్కృతులు పెంచి పోషిస్తూ ఉన్నారు. భారతదేశంలో సినీ రంగంలో కానీ, అలాగే సెల్ ఫోన్ రంగంలో కానీ అనేక కొత్త కొత్త యాప్లు కానీ, కొత్త కొత్త గేమ్స్ కానీ విడుదల చేసి ఈరోజు యువతలందరినీ కూడా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యువత అంతా అందులో మత్తులో మునిగిపోతే గంజాయిలకి, అలాగే బ్లేడ్ బ్యాచ్లుగా, తాగుబోతులుగా.